Welcome to B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డాక్టర్ ధనసరి అనసూయ సీతక్క కామెంట్స్. వెనుకబాటుకు గురైన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది. వందలాది గ్రామాల్లో త్రాగునీటి సమస్య ఉంది. ఇంద్రవెల్లిలో అమరవీరుల స్మృతి వనాన్ని ప్రారంభించనున్న ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి రేపు ఇంద్రవెల్లిలో జరగనున్న సభ విజయవంతం చేయాలి. కేసీఆర్ పదేండ్ల పాలనలో ఆదిలాబాద్ జిల్లా వెనుకబాటుకు గురైంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పైన కూడా బీఆర్ఎస్ నాయకులు రాజకీయం చేస్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా లక్ష కోట్ల రూపాయల ప్రజాధనం వృధా. ఆదిలాబాద్ జిల్లా పోరాటాలకు పుట్టిన ఇల్లు, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా మా పాలన ఉంటుంది. పేద ప్రజల జీవన ప్రమాణాలు పెంచే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రగతి భవన్ను ప్రజాభవన్గా మార్చినాం. ఇంటింటికి మిషన్ భగీరథ నీరు ఇచ్చినామని చెప్పిన బీఆర్ఎస్ నాయకులు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అనేక గ్రామాల్లో మంచినీటి కనెక్షన్లు లేవు. కాంగ్రెస్ ప్రభుత్వం వెనుకబడిన గ్రామాల అభివృద్ధికి నిధులు మంజూరు చేసి మిగతా ప్రాంతాలకు సమాంతరంగా ఆదిలాబాద్ను నిలుపుతారు. రండి, కదిలి రండి. ఈ నెల రెండున జరిగే ఇంద్రవెల్లి సభ విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు రేవంత్ రెడ్డి అభిమానులకు పిలుపునిచ్చారు.
ఆ త్యాగాన్ని కూడా మీరు వాడుకొని ఇవాళ పోరాటం చేసినటువంటి కోదండరామ్ గారికి ఎమ్మెల్సీ ఇస్తే కూడా మీరు సహించలేకపోయారు. ఆయన జేఏసీ పెడితేనే కదా తెల్ల కాగితం మీద మీరందరూ కూడా తెల్ల జెండా పెట్టుకుంటేనే కదా ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా ఉద్యమకారులు, అదేవిధంగా మీడియా అందరు పెద్ద ఎత్తున పోరాటం చేశారు. ఆయన ఇవాళ ఆయనకి ఇస్తే కూడా ఓర్వలేకపోతున్నటువంటి పరిస్థితి. ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితిని తీసేసి అధికారం కోసమేమో అప్పుడు సెంటిమెంట్ కావాలని టీఆర్ఎస్ అని పెట్టుకున్నారు తెలంగాణ పార్టీ అని. ఇప్పుడు మళ్ళీ దేశమంతా మీ చేతిలోకి రావాలని భారతీయ జనతా రాష్ట్ర సమితి అని పెట్టుకున్నారు. మీరా మేమా మర్చిపోయింది. కాబట్టి వాళ్ళు సెంటిమెంట్లతోటి ప్రజల్ని వాడుకొని అధికారంలోకి వచ్చింది వాళ్ళు. రేపు అట్లాంటి సెంటిమెంట్ల కోసం వాళ్ళు ప్రయత్ వాళ్ళ అధికారం కోసం సెంటిమెంట్లను ఏదో తీయాలని చూస్తున్నారు. కానీ మేము ప్రజల ఆశలు, ఆకాంక్షలు, అవసరాలకు అనుగుణంగా వాళ్ళ సమస్యలను వెలికి తీసి పరిష్కరించే పొజిషన్లు ఉన్నాము, పాత్ర పోషిస్తాం. అందరూ కూడా సహకరించాలని పేరు పేరున మీకు అందరికి విజ్ఞప్తి చేస్తూ, రేపు ఇంద్రవెల్లిలో జరిగేటువంటి భారీ బహిరంగ సభకు అభివృద్ధిలో మొదటి అడుగు అట్టడుగునున్నటువంటి అదిలా.